అది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిస్తే ఏం జరుగుతుందో మీ అందరితో చెప్పిపోవడానికే మేమందరం ఇక్కడికి వచ్చినాం. మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి, మా శివసేన్ రెడ్డి, మన శివచరణ్ రెడ్డి ఇక్కడికి వచ్చిండు. ఎందుకు వచ్చిండు? ఇలా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించిన అంశం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో ఒకే సంవత్సరంలో 56,000 పైచిలుకు ఉద్యోగాలు నింపిన ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ 5 సంవత్సరాల్లో 2 లక్షల పైచిలుకు ఉద్యోగాల కల్పనే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ఉంటుంది. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇప్పుడే చెప్పిండు మిత్రుడు, ఎస్సీ వర్గీకరణే కాదు, ఈ రాష్ట్రంలో 42% బీసీలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగ, విద్యా, ఉపాధి అవకాశాల్లో రేపు చట్టం రాబోతుంది. 1 నుంచి 5 వరకు జరగబోయే మండల సమావేశాల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. బీసీలకు ఇంత మాత్రం స్వాతంత్రం ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఒకే ఒక్క ప్రభుత్వం, అది తెలంగాణ ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవ్వరు కూడా నాకు నేను చూసినా కాకా కాల్కేకర్ కమిటీ రిపోర్టే రాలే, మండల్ కమిటీ రిపోర్టు 90 కొడుకు హైదరాబాద్ లో భూములు కొట్టేసిందని ఇచ్చిందా? బీజేపీకి బీఆర్ఎస్ ను అమ్ముడు పోయే పరిస్థితి మీకు ఎందుకు వచ్చిందో మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు నమ్మి తెలంగాణ తెచ్చినామని నమ్మిస్తే మీకు ఓట్లేస్తే తెలంగాణను తెగ నమ్మిన దద్దమ్మలారా మీకు బీజేపీలో ఇలా బీజేపీ తొత్తులుగా ఎందుకు మారిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా రాహుల్ గాంధీ ఒక్కరే ప్రతిపక్ష నాయకుడుగా దేశం మొత్తంలో బీజేపీని వ్యతిరేకిస్తున్న నాయకుడు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్కరే ఈ దేశంలో ముఖ్యమంత్రిగా మోడీ గారిని బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న ఒకే ఒక్క నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఇలా అలాంటి వాళ్ళ ప్రతినిధిగా ఇలా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చిండు. మీరు రేపు ఏది ప్రశ్నిస్తే దాన్ని చేసే బాధ్యత మా కేబినెట్ తీసుకుంటారు. మీ ప్రతినిధిగా మా సురేఖమ్మ మీ యొక్క వాణిని కేబినెట్ లో వినిపించే పాత్ర తీసుకుంటారని చెప్పి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ప్రజలు ఏం కోరితే అవి 6 గ్యారెంటీలో వాడు అంటుడు 420 కాదు, 420 గ్యారెంటీ అంటుడు. ఒరే సన్నాసులారా, 420నో 6 13 15 మీకు తెలియనే తెలియదు. 420 కాదు కాబట్టి ఇలా 420 అని అంటున్నారు. రేపటి రోజున విద్యా రంగంలో కానీ, ఈ రోజు యువతను ముందుకు తీసుకుపోవడంలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి కళ్ళు కుట్టుకునే విధంగా తయారు చేసే బాధ్యత ఇలా రేవంత్ రెడ్డి గారు తీసుకుంటారు. ఒక్క విషయం చివరగా చెప్పి నేను ముగిస్తాను మిత్రులారా. ఎన్నికలు అన్నప్పుడు గతంలో ఇట్లనే కేసీఆర్ గారు మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఉందా, కాంగ్రెస్ పార్టీ లేనే లేదు, కాంగ్రెస్ పార్టీ అని పోయింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీ యొక్క ఆశీర్వాదం వల్ల తెలంగాణలో అధికారంలో రావడమే కాదు, 100 సీట్లతో దేశంలో ఇలా ప్రతిపక్ష నేతగా ఇలా రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు. రేపటి రోజున 2029లో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనే విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ మొండి మోడీ ఇలా ఏం చేసిండు?
సంవత్సరానికి 15 లక్షల ఉద్యోగాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండే. సంవత్సరానికి 145 కోట్ల మంది ఇక్కడ మనం 145 కోట్ల మందిలో దాదాపు ప్రపంచం లెక్క ఇక్కడ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే 2028లో సిద్దిపేట కాంగ్రెస్ దే. హరి 2028లో సిద్దిపేట కాంగ్రెస్ దే. హరీష్ రావు ఇక్కడ వదిలేసి మొత్తం అక్కడక్కడ తిరుగుతున్నాడు. కానీ హరీష్ రావు నీ క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదు, ఆ సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒకటి మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు యువత పట్ల కానీ రాష్ట్రం పట్ల కానీ 24 గంటల 6 నిమిషాలు కష్టపడి పనిచేస్తున్న వైనాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ గారి లెక్క ఫామ్ హౌస్ లో ఉండి నేను ఎక్కడుంటే మీకు వస్తే వచ్చేది వస్తుందని ఆయన చెప్పట్లే. ఒక యువకుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఎలా ముఖ్యమంత్రి అయి తన మంత్రివర్గంతో నిరంతరం కృషి చేస్తున్న కృషి రేవంత్ రెడ్డి గారు. అద్భుతాలు జరగబోతున్నాయి రేపు. ఈ 33 జిల్లాల్లో ఇచ్చిన ఇంటర్నేషనల్ స్కూల్సే కాదు, దాదాపు 300 పైచిలుకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నారు. మన పిల్లగాళ్ళు చదువుకోవాలంటే ఒక్క రూపాయలు ఖర్చు లేకుండా రేపు ఆ స్కూళ్ళలో చదువుకునే అవకాశం ఉంది. ఇంట్లో పేదోడు హాస్పిటల్ పోతే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బయటకు వచ్చే 5 కోట్ల మంది ఎలిజిబుల్ ఇవాళ బ్యాచిలర్ డిగ్రీలు అయిపోయిన యువత ఉన్నారు. ఇక ఆయన ఏమన్నా అంటే పట్టుకుంటాడు కాబట్టి కాషాడ పట్టుకొని తిరుగుతా ఉంటాడు మోడీ. ఆయన ప్రతినిధులుగా ఇక్కడ వీళ్ళందరూ తిరుగుతా ఉన్నారు. కానీ ఎన్నికలంటే ప్రజలు ఓట్లు వేసేదానికి కాంగ్రెస్ పార్టీ గౌరవం ఇస్తుంది, ప్రజలకు గౌరవం ఇస్తుంది. మీరు అడిగే ప్రతి దానికి సమాధానం కాదు, పనిచేసే ప్రభుత్వంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. ఈ రాష్ట్రంలోనే కాదు, మీరు రేపు నరేంద్ర రెడ్డి గారిని గెలిపించినా కూడా ఆ బాధ్యత మా హనుమంత్ అన్న, మా అమ్మ సురేఖమ్మ కూడా తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ, అవసరమైతే మీరు మమ్మల్ని కూడా నిలదీసే హక్కు మీ అందరికీ ఉంది. మిమ్మల్ని ఓట్లు అడగడానికి మీ ముందుకు వచ్చాం, కానీ మీకు వచ్చే సమస్యల్లో బాధ్యత తీసుకోవడానికి కూడా మేము అందరం ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తూ, ఆ రెండో సీరియల్ నెంబర్ మీద ఒకటో నెంబర్ ప్రయారిటీ ఇచ్చి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారిని గెలిపించండి. ఈ బీజేపీ బీఆర్ఎస్ ఒకే రూపకంగా వస్తున్న ఎవరైతే ఏ క్యాండిడేట్ అన్నా ఉండాలి, ఆ క్యాండిడేట్ ఏదో చెప్పుకుంటాడు 30కో 40 ఇచ్చి తెచ్చుకున్నాను. వాళ్ళు డబ్బులు తప్పితే పని చేసేవాళ్ళు కాదు, చేసేటోళ్ళు ఉంటే ఈ రోజు చేసేటోళ్ళు. కానీ రేపు మీకు పని చేసే బాధ్యత మేమందరం కూడా ముందుకు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ తనని గెలిపించాలి. రేపు వైద్య రంగంలో కూడా తీసుకురాబోతున్న కృషి వరుడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంతమంది అవాకులు చవాకులు పేలుతున్నారు. ముఖ్యంగా మా బండి ఇక్కడి నుంచి మాట్లాడుతా ఉన్నాడు. రాహుల్ గాంధీ కులం మీద మాట్లాడుతున్నాడు, ముస్లింల వ్యతిరేకతతో మాట్లాడుతున్నాడు. నీకు కిషన్ రెడ్డికి ఏం పని లేదా భయ్? ఢిల్లీలో మిమ్మల్ని ఎవరు కాంతలేరా? వచ్చి హైదరాబాద్ లో పంచాయతీలు పెడతారు, రాజకీయాల కోసం కులాల కుంపట్లు పెడతారు, మతాల కుంపట్లు పెడతారు. ఇలా నేను అంటున్నా, ఇన్ని రోజులు ఇన్ని అవినీతి కార్యక్రమాలు చేసిందన్న కేసీఆర్ మీద ఒక్క కేసు మీరు పెట్టలేదంటేనే మీరు బీఆర్ఎస్ తొత్తులుగా మారిందని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువ అవకాశం లేదు. ఇలా ఒక విద్యావేత్త ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చిండు. మేము తన వెంట ఉంటాం. అమ్మ సురేఖమ్మ నుంచి మొదలు పెడితే, మా హనుమంతుల నుంచి మొదలు పెడితే, వేదిక మీద ఉన్న మేమందరం కూడా నరేంద్ర అన్న వెంట ఉంటాం. మీ హక్కులు ఏవైతే ఉంటాయో గ్రాడ్యుయేట్సే కాదు, మీకు ఒక ప్రజాప్రతినిధి సిద్దిపేట కూడా ఎక్స్క్లూజివ్ గా ఉంటాడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యత ఉండే ఒక ప్రయత్నం మేము చేస్తాం మిత్రులారా. అన్నిటికంటే ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు తిప్పికొట్టాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. మేము చూడు మట్టి కొట్టిన వాళ్ళు ఇప్పుడు ఇవాళ మేము ముందుకు వస్తున్నారు. మండల్ కమిటీ రిపోర్ట్ ఆ రోజు 50% పైచిలుకు బీసీలు ఉన్నారు ఈ దేశంలో, చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మండల్ కమిషన్ రికమెండ్ చేస్తే మండల్కు కమండల్ అని పేరు చెప్పిన బీజేపీ సన్నాసులారా, ఇలా బీసీల ఓట్లు అడిగే హక్కు ఎక్కడని చెప్పి ఈ వేదిక మీద నేను ప్రశ్నిస్తున్నా మిత్రులారా. ఇక మా కాకా గుర్తొస్తుంది సిద్దిపేట రాగానే గజ్వేల్ ఫామ్ హౌస్ లో వండుకున్నాడు. నీ క్యాండిడేట్ లేరు కాక, మూడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ క్యాండిడేట్ లేరి. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి అమ్ముడు పోయింది. బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి అవుట్ సోర్సింగ్ ఇచ్చింది ఇవాళ కేసీఆర్. ఎందుకు ఎమ్మెల్సీ క్యాండిడేట్ లేరు? ఈ నడిగడ్డ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే ఓటర్లు విజ్ఞప్తి చేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, Thank you.
జై కాంగ్రెస్.